అమెరికా వీసా పౌరసత్వ పరీక్షలు మరింత కఠినతరం కానున్నాయా? అవునని అంటున్నారు అక్కడ అధికారులు. ప్రస్తుతం నిర్వహిస్తున్న పరీక్షలను మరింత కఠినంగా నిర్వహిస్తామని చెప్తున్నారు. యుఎస్ ఆర్థిక వ్యవస్థ కోసం హెచ్ వన్ బి వీసాను ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై పునరాలోచన చేస్తున్నామని తెలిపారు. ఇప్పటికే రూపొందించిన కఠిన నిబంధనల వీసాల జారీలో పెరుగుతున్న జాప్యంతో చాలామంది విద్యార్థులకు అసలు అమెరికా చదువులంటేనే విసుగొచ్చేసింది. కొన్ని దేశాల్లో తక్కువ ఖర్చుకే ఉన్నత విద్యావకాశాలు అందుబాటులో ఉండడం, మన దేశంలో కూడా అవకాశాలు మెరుగుపడడంతో విద్యార్థులను ఆలోచింపజేస్తుంది.
ఇటీవల వీసా ఇంటర్వ్యూలపై అమెరికా నిషేధం ఎత్తివేసినప్పటికీ ప్రాసెసింగ్లో విపరీతమైన జాప్యం జరుగుతోంది. ఈ క్రమంలో అమెరికా విశ్వవిద్యాలయాల్లో కొత్తగా ప్రవేశం పొందిన చాలామంది విద్యార్థులు సకాలంలో అక్కడ అడ్మిషన్ పొందే అవకాశాలు కనిపించడం లేదు. వీసా ప్రాసెసింగ్లో ఆలస్యం, వీసా తిరస్కరణల కారణంగా గతేడాదితో పోలిస్తే ఈ సంవత్సరం రాబోయే సెమిస్టర్లో చేరే భారత విద్యార్థుల సంఖ్య డెబ్బై నుంచి ఎనభై శాతం తగ్గొచ్చని భావిస్తున్నారు. ఈ సీజన్ సెమిస్టర్ సెప్టెంబర్లో, మరికొన్ని చోట్ల ఆగస్టు చివరి వారంలో మొదలవుతుంది. దీనికోసం విద్యార్థులు ఆగస్టులోనే అమెరికా చేరుకుంటారు. కొత్త మార్గదర్శకాల ప్రకారం కాన్సులర్ అధికారులు విద్యార్థి, సందర్శకుల వీసా దరఖాస్తులను క్షుణ్ణంగా పరిశీలించాలి. దరఖాస్తుదారుడు అమెరికా చట్టాల ప్రకారం వీసా పొందేందుకు అర్హుడని నిర్ధారించే కాన్సులర్ అధికారి సంతృప్తి చెందే వరకు మేం వీసా జారీ చేయం. అందుకే ఈ ప్రక్రియకు ఎక్కువ సమయం పడుతుంది అని చెప్తున్నారు. అమెరికా అధ్యక్షుడిగా రెండోసారి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచి అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వీసా, పౌరసత్వ విధానాలు ఆందోళన కలిగిస్తున్నాయి. ఎప్పుడు ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో తెలియని పరిస్థితి ఏర్పడింది. వీసాల జారీ కోసం సోషల్ మీడియా వెట్టింగ్ని తప్పనిసరి చేసిన సంగతి తెలిసిందే. వీసా పొందిన తర్వాత కూడా నిబంధనలు పాటించకపోతే బహిష్కరణ ముప్పు తప్పదని హెచ్చరించింది కూడా. ఇక అమెరికా పౌరసత్వం కోసం కొత్త ప్రతిపాదనలు చర్చల దశలో ఉన్న సంగతి తెలిసిందే. అందుకోసం ఎన్నడూ లేని విధంగా ఓ రియాలిటీ షో ఏర్పాటు చేస్తున్నట్లు వార్తలొచ్చాయి. ఈ ప్రతిపాదిత షోలో పోటీదారులు అమెరికాపై తమ దేశభక్తిని చాటుకునేలా పోటీలు ఉంటాయని తెలుస్తోంది. తాజాగా నిపుణులైన విదేశీ ఉద్యోగుల కోసం ఉద్దేశించిన హెచ్ వన్ బి వీసాల జారీ ప్రక్రియను సమూలంగా ప్రక్షాళన చేయనుంది. పలు అమెరికా కంపెనీలు విదేశీ ఉద్యోగులను హెచ్ వన్ బి వీసాలపై తక్కువ వేతనాలకు రప్పించుకుని స్థానికుల ఉపాధిని గండికొడుతున్నాయంటూ అధికార రిపబ్లికన్ పార్టీ ప్రజాప్రతినిధులు ఇప్పటికే గగ్గోలు పెడుతున్నారు. ఈ ఆందోళనలకు చెక్ పెట్టే దిశగా వీసా, పౌరసత్వ విధానాలను మరింత కఠినతరం చేసే దిశగా చర్యలు చేపట్టింది ట్రంప్ సర్కార్. నైపుణ్యం కలిగిన కార్మికుల కోసం వీసా వ్యవస్థలో మార్పులు చేయనుందని యుఎస్ సిటిజన్షిప్ అండ్ ఇమిగ్రేషన్ అధ్యక్షుడు జోసెఫ్ ఎడ్లౌ ఇటీవలే ఓ ప్రకటనలో తెలిపారు. ప్రస్తుతం నిర్వహిస్తున్న పరీక్షలు ఏమంత కఠినంగా లేవు. బట్టి పట్టి అప్పగించే సమాధానాల్లా ఉంటున్నాయి. యుఎస్ ఆర్థిక వ్యవస్థ కోసం హెచ్ వన్ బి వీసాను ఎలా ఉపయోగించుకోవాలనే అంశంపై పునరాలోచన చేస్తున్నామని జోసెఫ్ పేర్కొన్నారు. విదేశీయుల కోసం అనుసరిస్తున్న పౌరసత్వ పరీక్ష మరీ సులభంగా ఉందని జోసెఫ్ ఆక్షేపించారు. పరీక్షలో తేలికపాటి ప్రశ్నలున్నాయి. ఇది చట్టస్ఫూర్తికి పూర్తిగా విరుద్ధమన్నది నా అభిప్రాయం. ఇకపై కఠిన ప్రశ్నలతో పరీక్షను మరింత పకడ్బందీగా మారుస్తామని స్పష్టం చేశారు. ఇకపై దేశీయ ఉద్యోగులకు అత్యధిక వేతనాలిచ్చే అమెరికా కంపెనీలను మాత్రమే పూర్తి స్థాయిలో ప్రోత్సహిస్తామన్నారు. వీసా నిబంధనలు, తనిఖీలు దాటుకుని అమెరికాలోకి అడుగుపెట్టినా దాదాపు ప్రతి ఒక్క అమెరికాయేతర వ్యక్తులంతా ఎక్కడబడితే అక్కడ అధికారులు అడిగే అన్ని రకాల డాక్యుమెంట్లను చూపించాల్సిందేనని ట్రంప్ సర్కార్ ఇటీవలే హెచ్చరించింది. ఈ మేరకు America Customs and Border Protection C B P విభాగం హెచ్చరికలు జారీ చేసింది. గ్రీన్ కార్డు సాధించిన వ్యక్తులు సహా అమెరికా పౌరసత్వం పొందని వారంతా నిరంతరం తమ రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్లను తమ వెంటేసుకుని తిరగాల్సిందేనని సీబీపీ పేర్కొంది. అధికారులు అడిగినప్పుడు చూపించకపోతే జరిమానా ముప్పు తప్పదని, కొన్నిసార్లు అత్యల్ప స్థాయి నేరాభియోగాలను సైతం ఎదుర్కోవాల్సి ఉంటుందని సీబీపీ హెచ్చరించింది. అక్రమంగా వలస వచ్చారని ఏ క్షణాన ఎవరిపై అనుమానం వచ్చినా వెంటనే అధికారులు సోదాలు, తనిఖీలు చేసేందుకు వీలుగా విదేశీయులకు ఈ అడ్వైజరీని జారీ చేసినట్లు సీబీపీ తెలిపింది. దీంతో భారతీయులు సహా ఇతర విదేశీయులు, వారి కుటుంబ సభ్యులు, చిన్నారులకు కొత్త సమస్య వచ్చిపడింది. సినిమా, షాపింగ్, పార్క్, హోటల్, ఆసుపత్రి, రైల్వే స్టేషన్ ఇలా ఎక్కడికి వెళ్లినా ముఖ్యమైన రిజిస్ట్రేషన్ పత్రాలు పట్టుకు వెళ్లడం అంటే ఇబ్బందితో కూడిన వ్యవహారం. అమెరికాలో చదువుకుంటున్న అత్యధిక విదేశీ విద్యార్థుల్లో భారతీయులే మొదటి స్థానంలో ఉంటారు. అయితే ట్రంప్ ప్రభుత్వ విధానాల కారణంగా అమెరికాలో చదువుకోవాలనే ఆసక్తి తగ్గుతున్నట్లు తెలుస్తోంది. గతేడాదితో పోలిస్తే ఎఫ్ వన్ వీసాలను జారీ చేసే విషయంలో అమెరికా భారీగా కోత పెట్టింది. రెండు వేల ఇరవై నాలుగుతో పోల్చుకుంటే రెండు వేల ఇరవై ఐదులో అమెరికా జారీ చేసిన ఎఫ్ వన్ వీసాల సంఖ్య గణనీయంగా తగ్గింది, ఇరవై ఏడు శాతానికి పడిపోయింది. రెండు వేల ఇరవై నాలుగులో భారతీయ విద్యార్థులకు పదమూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఎఫ్ వన్ వీసాలను అమెరికా జారీ చేసింది. రెండేళ్ల క్రితం చూసుకుంటే ఇండియన్ స్టూడెంట్స్కి పద్నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై ఏడు వీసాలను అమెరికా ఇవ్వటం గమనార్హం. కరోనా తర్వాత స్టూడెంట్ వీసా దరఖాస్తుల తిరస్కరణ బాగా పెరిగిందని పలు నివేదికలు వెల్లడించాయి. మరోవైపు ట్రంప్ ప్రభుత్వం వీసాల జారీని తగ్గించడం, నిబంధనలను మరింత కఠినతరం చేయడంతో ఎంతో మంది విద్యార్థులు అమెరికాలో చదువుకోవటానికి వెనకడుగు వేస్తున్నారు. మరోవైపు అమెరికాలో చదువుకోవటానికి అయ్యే ఖర్చులు చాలా ఎక్కువగా ఉన్నాయి. ట్యూషన్ ఫీజులు, జీవన వ్యయం కారణంగా విద్యార్థులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నారు. దీంతో అమెరికా వీసా కోసం అష్టకష్టాలు పడే కంటే ఇతర దేశాలను చూసుకోవటమే మేలని భారత విద్యార్థులు అత్యధికులు భావిస్తున్నారు. కెనడా, బ్రిటన్, ఆస్ట్రేలియా వంటి దేశాలు విద్యార్థులకు మెరుగైన అవకాశాలు కల్పిస్తున్నాయి.
మరోవైపు అమెరికాతో పాటు కెనడా, యూకేలో కూడా నిబంధనలు మారుతున్నాయి. ప్రధానంగా వీసా నిబంధనలు కఠినతరం కావటం, ఖర్చులు పెరగడం వంటి తదితర కారణాలతో భారత విద్యార్థులకు విదేశాల్లో చదవాలనే ఆసక్తి తగ్గిపోతోంది. గత కొన్నేళ్లుగా విదేశాల్లో చదివే భారత విద్యార్థుల సంఖ్య గణనీయంగా తగ్గింది. రెండు వేల ఇరవై మూడు నాటికి విదేశాల్లో చదివే భారత విద్యార్థుల సంఖ్య ఎనిమిది పాయింట్ తొమ్మిది రెండు లక్షలు ఉండగా అది రెండు వేల ఇరవై నాలుగు నాటికి ఏడు పాయింట్ ఐదు తొమ్మిది లక్షలకు తగ్గింది. గతంలో అమెరికాలో చదువుకోవడానికి వీలు లేకపోతే కెనడా వైపు దృష్టి సారించేవారు అధిక శాతం మంది భారత విద్యార్థులు. అయితే అక్కడ వీసా నిబంధనలు కూడా కఠినతరంగా మారాయి. ట్రూడో హయాంలో వీసా పరిమితులు, స్టూడెంట్స్ డైరెక్ట్ స్ట్రీమ్ ప్రోగ్రాం రద్దు, వర్క్ పరిమితులు వంటి మార్పులు భారత విద్యార్థులపై తీవ్ర ప్రభావం చూపించాయి. అదే సమయంలో మన దేశంలో మెరుగైన అవకాశాలు లభించడం వంటి కారణాలతో విదేశాల్లో చదువుకు వెనకడుగు వేస్తున్నారు. విదేశాల్లో భారత విద్యార్థుల చదువు అంశానికి సంబంధించి పలు నివేదికలు ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నాయి.